హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొన్నగంటి ఆకుతో పప్పు చేస్తున్నానండి. ఈ ఆకుతో ఎప్పుడైనా మనం కర్రీ చేసుకుంటాము. నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, శనగపప్పు ఉడికించి వేసి తాలింపులాగా వేస్తానండి. చాలా బాగుంటుంది. అలా కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అని మా ఫ్రెండ్ చెప్పారు. అందుకే ఇలా పప్పులో వేసి చేశానండి. చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్ అయితే. అసలు నేను కూడా ఫస్ట్ టైం చేశాను, బాగుందని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశానండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. చూడండి, పొన్నగంటి ఆకులన్నీ ఇలా ఆకులు ఆకులుగా ఏరి పెట్టేసుకోండి. ఈ ఆకు అయితే లేతగా ఉందండి, సన్న ముక్కలుగా మాత్రం కట్ చేయకండి, అలాగే వేసేసుకోవాలి. కడిగి చేసి శుభ్రంగా పెట్టేసుకోవాలి. అండ్ పప్పు యాజ్ యూజువల్గా నేను ఒక గంట ముందు కడిగేసి నానబెట్టేసానండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసాను. తర్వాత మనం కడిగి పెట్టేసుకున్న పొన్నగంటాకుని ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. తర్వాత టమాటోలు అండి, టమాటో ఒక మూడు మీడియం సైజ్ టమాటోలు తీసుకొని ముక్కలుగా చేసి వేస్తున్నాను. జాగ్రత్త అండి, బాగా పండిన టమాటోల్లో సన్న పురుగులు వస్తున్నాయి తెల్లగా, చూసుకుంటూ కట్ చేయండి కొంచెం. తర్వాత one and half teaspoon కారం వేస్తున్నానండి. ఇందులో నేను పచ్చిమిరపకాయలు వాడట్లేదు. తర్వాత కొత్తిమీర, కరివేపాకు అండి. కొత్తిమీరను కూడా ఇలా కాడలతో సహా వేసేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. ఇది యాడ్ చేసిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి, ఇలా రిక్కలుగా తీసేసి ఈ పప్పులోకి యాడ్ చేసేసేయండి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి కరెక్ట్ మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. పప్పు అయితే చాలా బాగుందండి, మేము తిన్నాం కదా లంచ్లో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మూడు విజిల్లు వచ్చేసాయి. అండ్ ఒక స్పూన్ తీసుకొని కలిపేద్దాము. చూడండి, అడుగు నుండి తీసాను కదా, అన్నీ చక్కగా ఉడికిపోయాయి, పర్ఫెక్ట్ ఉడికాయండి. ఈ పప్పునైతే కొంచెం పప్పు గుత్తితోటి మ్యాష్ చేసుకోవాలండి. ఈ ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి కదా, కొంచెం నలిగేంత వరకు మ్యాష్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా అయితే రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఈ పప్పు మొత్తానికి కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ పప్పు గుత్తి తీసుకొని ఇలా మ్యాష్ చేసేసేయండి. టమాటోలు, మళ్ళీ చింతపండు, ఆకులు కూడా కొంచెం మెదిగేంత వరకు ఇలా మ్యాష్ చేసేసేయండి. చూడండి, ఈ మాత్రం సరిపోతుందండి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత ఆ మ్యాష్ అన్ని తీసి పక్కన పెట్టేసి ఉప్పు ఒకసారి చెక్ చేసేసుకోండి. తర్వాత పోపుకి ఒక కడాయి పెట్టేస్తున్నానండి.
తర్వాత ఆయిల్ వేసేసుకోండి. పప్పులోకి సరిపోయేంత ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేసేసి ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఈ జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలండి, ఈ ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేసుకుంటే పప్పు రుచి చాలా బాగుంటుంది. తప్పకుండా ఈసారి ఈ స్టైల్లో ట్రై చేయండి మీరు. అండ్ ఎండుమిరపకాయలు కూడా అండి, అన్నం తినేటప్పుడు మనము పప్పు కలిపిన తర్వాత ఆ ముద్దలో పెట్టుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. తర్వాత కరివేపాకు వేసేసేయండి. అండ్ ఈ ఉల్లిపాయలు కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనము పప్పులో పప్పుని ఈ తాలింపులోకి యాడ్ చేసేసేద్దాము. చూడండి వేగిపోయాయండి. ఇప్పుడు పప్పు తీసి మ్యాష్ చేసేసుకున్నాం కదా, ఆ పప్పు తీసి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మంచి స్మెల్ కూడా వస్తుంది. నాకైతే భయం వేసిందండి పొన్నగంట ఆకుతో పప్పు ఎలా ఉంటుందో అని. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడు కూరనే చేయకుండా ఒకసారి ఇలా పప్పు చేసి చూడండి, వదలరు, ఇంకా మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. అంత రుచిగా ఉందండి పప్పు అయితే. కొంచెం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ కంటికి చాలా ఆరోగ్యం అండి ఇది, ఈ పొన్నగంటి కూర. ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. మనం ఈసారి పప్పులాగా ట్రై చేద్దాము. సో ఇదండి నేను ప్రిపేర్ చేసిన పొన్నగంటి ఆకు పప్పు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.